రాజకీయ పార్టీలన్నీ బీసీలకు అన్యాయం, మోసం చేస్తున్నాయి. బీసీలకు భిక్షం వద్దు, రాజ్యాంగబద్ధమైన హక్కులు కావాలి. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు జనాభా ప్రకారం టికెట్లు కేటాయించకుండా అన్యాయం చేశాయి, మోసం చేశాయి. ఏ పార్టీ కూడా బీసీలకు న్యాయం చేయడం లేదు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంగబలం, ఆర్థిక బలం ఉంది. ఈ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా బీసీలు గెలుస్తారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ మొన్నటి వరకు అధికారంలో ఉంది. దానికి కూడా అంగబలం, ఆర్థిక బలం ఉంది. ఏ బీసీకి టికెట్ ఇచ్చినా గెలుస్తుంది. ఇక బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో వారు ఎవరు టికెట్ ఇచ్చినా గెలుస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీలు బీసీలకు సామాజిక న్యాయం చేయాలని చిత్తశుద్ధి, అంకితభావం లేకపోవడం వల్ల అన్యాయం జరుగుతుంది. ఈ రోజు కాచిగూడలో జరిగిన విలేకరుల సమావేశానికి జాతీయ బీసీ యువజన సంఘం అధ్యక్షులు గవ్వల భరత్ కుమార్, గుజ్జా కృష్ణ అధ్యక్షత వహించారు.
పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టే వరకు కూడా వదిలేది లేదని చెప్పి ఈ దేశంలో అంతిమ పోరాటం దిశకు బీసీలు చేరుకున్నారు. ఈరోజు బీసీలు అందరూ ఒకటే కోరుకుంటున్నారు, పోరాటం చేద్దాం, బీసీ బిల్లు పెట్టించుకుందాం, బీసీ బిల్లు పెట్టించుకుందాం. ఎస్సీ ఎస్టీలకి ఎట్లయితే నియోజకవర్గాలు ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు కేటాయించారు, బీసీలకు కూడా అట్లా కేటాయిస్తే బీసీలో ఉన్న అన్ని కులాలకు రొటేషన్ మీద వస్తాయి. కొన్ని కులాలకే ఇప్పుడు ఇస్తున్నారు, జనాభా ఉన్నది, డబ్బు ఉన్నది అని కొన్ని కులాలకు ఇస్తున్నారు అని అసంతృప్తి బీసీలు ఉన్నది. మనకు బీసీ బిల్లు పెట్టినాక అన్ని కులాలకు వస్తాయి. ప్రతి చిన్న కులం కాడికి ప్రతి కులానికి ఇప్పించే రొటేషన్ మీద గ్రూపులు చేసి ఇప్పుడు జాబ్లలో ఏబీసీలు ఎట్లున్నదో రేపు రాజకీయాల్లో కూడా ఏబీసీలు వస్తాయి. కాబట్టి బీసీలు అందరూ ఇక్కడ మాకు రాదు మీకు రాదు వస్తుంది అనే వంటి వైఖరి మార్చుకొని బీసీలు అందరూ కూడా మన అందరి పోరాటం అని చెప్పి పోరాడడానికి ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు పెట్టాలి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలి. అదేవిధంగా కేంద్ర బడ్జెట్లో బీసీలకు 2 లక్షల కోట్లు కేటాయించాలి. ప్రతి
పెట్టినాం. 33 జిల్లాలు 750 మంది కోర్ కమిటీ సభ్యులయ్యారు. ప్రతి ఒక్కరికి అంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ గురించి ఫైట్ చేస్తే రేపు వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ అన్ని పార్టీలకు ఆర్థికంగా అన్నిటిగా అందరూ ఇప్పుడు స్ట్రాంగ్గానే ఉన్నారు. బీసీలకు ఎవరు సీట్ ఇచ్చినా వాళ్ళని వాళ్ళే గెలిపించుకుని బయటకు వచ్చేంత సత్తా ఉంది ఇప్పుడు పార్టీలకు. కానీ ఓన్లీ గెలుపు గుర్రాలనే ఉద్దేశంతో ప్రతిసారి బీసీలను కావాలని వెనుక నెట్టివేస్తారు. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బెస్ట్ క్లాసెస్. వీళ్ళు వెనుకబడిన తరగతులు కాదు, వెనుకకు నెట్టి వేయబడ్డ తరగతులు. సో బీసీలో పుట్టిన వాళ్ళు ఎవరు బాధపడద్దు, మనము బీసీలో పుట్టినామని చెప్పి. బీసీలో ఎంతో మంది రాజులు ఉన్నారు, రాజ్యాలు లేరు. మన చరిత్రను ఫస్ట్ మనం అందరం చదువుకోవాలి. మనోళ్ళు మన చరిత్రను ఏ కులం వాళ్ళు వాళ్ళ ప్రతి కులంలో ఒక పెద్ద మనిషి రాజులకే చేసిన వాళ్ళ చరిత్రను వాళ్ళ పిల్లలకు చెప్పాలి. తర్వాత బీసీలు అందరూ కూడా మేము కూడా రాజులమే, we are also the kings, we are also the rulers అని ఎప్పుడైతే వస్తుందో రాజ్యాధికారం గురించి వాళ్ళు పార్టీలలో సీట్ల గురించి అడిగే వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఎప్పుడైతే మనల్ని మనం ఎట్లయితే చిన్న చూపు చూసుకుంటామో వీళ్ళు పోయి పార్టీ అధ్యక్షులను మాకు పదవులు కావాలన్నా అవి వాడేమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని వాళ్ళు.